హనుమాన్ జనవరి పన్నెండున విడుదలైంది. ఈ సినిమా వెళ్ళి వచ్చినాను. చూసిన తర్వాత మళ్ళీ రివ్యూ కూడా ఇచ్చాను షార్ట్ వీడియోలో, అది కూడా బాగానే వచ్చింది రెస్పాన్స్. అలాగే ఈ వీడియో మళ్ళీ రెండుసార్లు వెళ్ళి మూవీ చూశాను. చాలా అంటే చాలా మంది మన ప్రశాంత్ వర్మ డైరెక్టర్ అయితే చాలా ప్రకారం తీసుకొచ్చారు. ప్రశాంత్ వర్మ గారు వచ్చేసి ప్రొడక్షన్ కానీ, వ్యూఎక్స్ కానీ, మళ్ళీ బీజిఎమ్స్ కానీ ఎక్కడ తగ్గకుండా ఒక ఒక తక్కువ బడ్జెట్లో తీసుకుని వెళ్ళారు. అలాగే హీరోయిన్ కానీ విలన్ కానీ, విలన్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగా చేశారు. దాని తగ్గ రోల్ కూడా బాగానే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బనానా కేకపడుతుంది. అలాగే చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారు వచ్చారు. చాలా స్పోర్టివ్గా ఇచ్చారు మనకు చిరంజీవి. ఆల్రెడీ హనుమాన్ అంటే చాలా ఇష్టమైన మన చిరంజీవి గారు ముందే చెప్పారు, ఇది చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎంతమంది సూపర్ మ్యాన్లో వచ్చినా కానీ హనుమాన్ అనే వచ్చే హీరో ఎక్కడ ఉన్నాడు, మన మన ఇండియాలోనే ఉన్నాడు అని మన చిరంజీవి గారు చెప్పారు. చాలా అంటే చాలా వెళ్ళింది. ఇప్పుడు మూడు సార్లు వెళ్ళాను ఆ మూవీకి. ఎంత బాగుందో అంత బాగుంది. గ్రాఫిక్స్ అయితే వేరే లెవెల్లో ఉంది, బా వండర్ఫుల్లో ఉన్నట్టుంది. ప్రశాంత్ వర్మ ఎలా తీసుకున్న స్టోరీ ప్రకారం స్టోరీ చాలా సింపుల్గా ఉంది. సింపుల్గా అయినా చూస్తుంటే అసలు తల తిప్పుకోకుండా అట్నే చూసిపోతే అవుతుంది సినిమా అయితే. అలాగే లాస్ట్న లాస్ట్ ఫైట్ ఎంత అయిపోయిన వెంటనే మనం వస్తారు కదా మన హనుమాన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే విలన్ కూడా బాగానే చేశారు, తన తగ్గట్టు క్యారెక్టర్ కూడా బాగానే ఉంది. మీరు చూసాను థియేటర్లో మీకు అర్థమవుతుంది. ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ, అందరు చూడొచ్చు. ప్రతి ఒక్కరు చిల్లర పిల్లల నుంచి ముసలి వరకు అందరు చూడొచ్చు ఈ సినిమా. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ మూవీ. హనుమాన్ ఇష్టపడే వాళ్ళు ఎవరు లేరు, అందరు ఇష్టపడే వాళ్ళే. మన పాన్ ఇండియా స్టార్తో వస్తున్న మూవీ. తక్కువ బడ్జెట్లో కానీ గ్రా గ్రాఫిక్స్ ప్రకారం చాలా బాగుంది. అలాగే అక్క తమ్ముడు క్యారెక్టర్లో చాలా అంటే చాలా బాగుంది. టెంకాయలు పగిలిపోతే మా తమ్ముడు జోలికి వస్తే ఆ డైలాగు చాలా బాగుంది. అలాగే తమ్ముడు పక్కన ఉన్న అక్క బా లాస్ట్ సీన్లో కొంచెం బాధగా అనిపిస్తుంది. దీంట్లో కామెడీ, సెంటిమెంట్, మళ్ళా ఫైటింగ్ చాలా అంటే చాలా బాగుంది. ఈవెక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా లాస్ట్కు విలన్ హీరోకి ఫైట్ జరుగుతుంది, అది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. అది అంతా అయిపోయినాక చాలా చాలా బాగుంది. అది నచ్చింది ఏంటంటే మన హనుమాన్ అది ఐస్ కట్టెల నుంచి బద్దలు కొట్టుకొని వస్తారు కదా, ఆ సీన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా చూడండి థియేటర్కి వెళ్ళి. ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది ప్రతి ఒక్కరు నచ్చుతుంది ఈ మూవీ. నాకైతే ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఆల్రెడీ వెళ్ళొచ్చాను రెండుసార్లు. అరే ఏందిరా మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ వెళ్తున్నావు సినిమాకి అంటే, మీరు దీంట్లో బాగుందిరా, మనకు ఇలాంటి సినిమా ఎప్పుడు రాదు మనకు, ఇది అంత బాగుంది దీంట్లో సినిమా అని మా ఫ్రెండ్స్ కూడా అన్నారు. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన హనుమాన్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే కింద ఒక కామెంట్ చేయండి, జై హనుమాన్ అని. అలాగే మన హనుమాన్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి స్థాయికి వెళ్తారు అనిపిస్తుంది ఈ సినిమాలో చూస్తుంటే. మీకు అనిపించింది కింద కామెంట్ చేయండి.